ఏమన్నా నువ్వు చూస్తే మంచోళ్ళ లెక్కలా కనిపిస్తున్నావు, నీ మాటలు నమ్మి నీ ఛానల్ చూసి మేము బిజినెస్ స్టార్టప్ చేయొచ్చా, కొనుక్కోవచ్చా? ఈ మధ్య ఈ కామెంట్లు తెగ ఎక్కువైపోయినాయి. జవాబు చెప్తా. అంతకంటే ముందు నిన్నటి రోజున నా జన్మదినాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఆదర అభిమానం ఇట్లానే నాపై ఎల్లకాలం ఉండాలని కూడా సవినయంగా వేడుకొంచున్నాను ప్రతి ఒక్కరిని. ఇక విషయం ఏమంటే, ఫుల్ వీడియో వస్తుంది ఛానల్లో, ప్రశ్న అడుగుతాం, జవాబు చెప్తాం, మాకేం లాభం. షార్ట్ వీడియో వస్తుంది, ప్రశ్న అడుగుతాం, జవాబు చెప్తాం, మాకు లాభమేమి. ఆ లాభమేమి అనేది పాత వాళ్ళకి తెలుసు, కాకపోతే కొత్త వాళ్ళకు కూడా ఒకసారి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి చెప్తాను. మన ఛానల్లో ఫుల్ వీడియో వస్తుంది కదా, దాంట్లో అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పినటువంటి వాళ్ళకి 21 రూపాయి, షార్ట్ వీడియోకి జవాబు చెప్పిన వాళ్ళకి 11 రూపాయలు వస్తుంది. అంటే మీరు కామెంట్ పెట్టిన వాళ్ళకి వస్తుంది. అట్లనే చెప్పేసి కామెంట్ పెట్టిన వాళ్ళు అందరికీ రాదు. ఆ కామెంట్ పెట్టిన వాళ్ళందరిలో నుంచి ఒక లక్కీ విన్నర్ని సెలెక్షన్ చేస్తారు. మరి అది ఆ లక్కీ విన్నర్ ఎవరు అనేది మనకి ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది అంటే, ఆ వీడియో కానీ షార్ట్ కానీ రిలీజ్ అయిన తర్వాత 24 గంటల తర్వాత ఆ విన్నర్ని సెలెక్షన్ చేసి కంగ్రాచులేషన్ అని చెప్పేసి కామెంట్, కంగ్రాచులేషన్ కానీ లేదా you are the best అనే కామెంట్తో రిప్లై ఇచ్చి వాళ్ళ కామెంట్ని పిన్ చేస్తాం. పిన్ చేసినప్పుడు అదేమవుతుంది అంటే టాప్లో వచ్చి కూర్చుంటుంది. ఇక ఆ వీడియో కానీ ఆ షార్ట్ కానీ ఓపెన్ చేస్తే ఫస్ట్ కామెంట్ మీదే కనిపిస్తుంది. ఓకే, ఇది మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది, కంగ్రాచులేషన్ అని కానీ లేదా you are the best అని కానీ లేదా మీ కామెంట్ పిన్ చేయబడింది అని కానీ మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. కాకపోతే దానికి చేయాల్సింది ఏమంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఉండాలి. ఓకే, ఇది షార్ట్ వీడియోకు 11 రూపాయలు, ఫుల్ వీడియోకి 21 రూపాయలు. అది surat Naagu Telugu, Kannada, Tamil, Malayalam అన్ని ఛానల్ పైన ఇట్లనే ఉంటుంది. ఓకే, ఇక ఇప్పుడు మరి మిమ్మల్ని నమ్మి కొనొచ్చా అనేటటువంటి వాళ్ళకి సింపుల్గా ఒకటే జవాబు చెప్తా, కొనొచ్చు. కాకపోతే లాస్ట్ 15 రోజుల నుంచి ఈ ఛానల్లో ఏవైతే షాపులు వచ్చింటాయో వాటిని మాత్రం కొనండి. అంటే ఈరోజు డిసెంబర్ 26, మీరు కొనుక్కోవాలనుకున్నారనుకోండి, డిసెంబర్ 11వ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఏవైతే షాపులు మన ఛానల్లో నడుస్తున్నాయో వాటిని చూసి కొనుక్కోండి. అంతేగాని అంతకుముందు ఉన్న వీడియోల జోలికి వెళ్ళొద్దండి, పాత వీడియోల జోలికి వెళ్ళొద్దండి, వాటిని చూడొద్దు కూడా చూడొద్దు. నేనే చెప్తున్నా కదా, చూడొద్దు, కొనొద్దు, లేటెస్ట్గా ఉన్న వాటిని. బిజినెస్ ఏమి ఈ రోజుతో అయిపోయేది కాదు. కావాలంటే ఇంకా వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేసి నిదానంగా కొనుక్కోండి. కాకపోతే ప్రామాణికత మాత్రం లాస్ట్ 15 డేస్ వీడియోస్ చూసి మాత్రమే కొనండి, సరేనా? Okay, happy Friday, thank you so much.